మద్యం తాగితే బ్రీత్ అనలైజర్తో పట్టుకోవచ్చు, కల్తీ కల్లును తాగితే అడల్ట్రేషన్ కిట్తో గుర్తించవచ్చు. మరి గంజాయి సేవిస్తే ఇన్నాళ్లు గుర్తించే అవకాశం లేదు. కానీ ఆ సమస్యకు Telangana ప్రభుత్వం చెక్ పెట్టింది. గంజాయి టెస్ట్ కిట్లను అందుబాటులోకి తీసుకొచ్చింది. గంజాయి టెస్ట్ కిట్తో రెండు నిమిషాల్లోనే రిజల్ట్ వస్తుంది.
మత్తుకు బానిసవుతున్న యువతను ప్రాథమిక దశలోనే గుర్తించి కాపాడేందుకు గంజాయి టెస్ట్ కిట్లను Telangana ప్రభుత్వం అందుబాటులోకి తెచ్చింది. ఇన్నాళ్లు గంజాయి తీసుకున్న వాళ్లను గుర్తించడం సాధ్యం కావడం లేదు. దీంతో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అన్ని పోలీస్ స్టేషన్లకు యాంటీ నార్కోటిక్స్ బ్యూరో అధికారులు గంజాయి టెస్ట్ కిట్లను అందుబాటులోకి తీసుకొచ్చారు. నల్గొండ జిల్లా మునుగోడు సెగ్మెంట్లో ఈ టెస్ట్ కిట్లను ప్రయోగాత్మకంగా పరిశీలించి రెండు నిమిషాల్లోనే ఫలితాలను తెలుసుకున్నారు. ఉమ్మడి నల్లగొండ జిల్లాలో మునుగోడు, గుర్రంపోడు, చండూరు మండలాల్లో పెద్ద సంఖ్యలో యువత గంజాయికి బానిసైంది. మత్తులో నేరాల సంఖ్య పెరిగిపోతోంది. గంజాయి తీసుకున్నారని నిర్ధారించే అవకాశం లేకపోవడంతో నిందితులు తప్పించుకునేవారు. అయితే గంజాయి కిట్లు అందుబాటులోకి రావడంతో వాటి వినియోగంపై స్పెషల్ డ్రైవ్ చేపట్టారు. నల్లగొండ జిల్లా మునుగోడు పోలీస్ స్టేషన్ పరిధిలో ముప్పై ఐదు మంది అనుమానితులను గుర్తించిన పోలీసులు టెస్ట్ కిట్లతో పరీక్షించారు. అందరూ గంజాయి తీసుకున్నట్లు నిర్ధారణ అయింది.
టీజీ న్యాప్కి వెళ్ళి మనకి ఏడు డ్రగ్ టెస్టింగ్ కిట్స్ కనిపిస్తున్నాయి. ఇదేంటంటే ఎనీ గాంజా కన్జ్యూమ్ చేసిన ఎవరైనా సరే ఈ యూరిన్ శాంపుల్ ద్వారా మనకి ఇమీడియట్గా స్పాట్గా తెలిసిపోతుంది వాళ్ళు డ్రగ్స్ కన్జ్యూమ్ చేసిర్రా లేదా అని చెప్పేసి. సో ఆ విధంగా ముప్పై ఐదు మందిని మనం ఐడెంటిఫై చేసినాము. ఒకరిని పట్టుకొని ఒకరిని అట్లా తీసుకొని వచ్చి సో ఎంటైర్ ఒక స్పెషల్ డ్రైవ్ దాకా చేసి ముప్పై ఐదు మందిని కూడా మనము టెస్ట్ చేయడం జరిగింది. అందులో.
ఈ టెస్ట్ కిట్ను ఎలా వినియోగిస్తారంటే, గంజాయి తీసుకున్న వారి నుంచి యూరిన్ శాంపిల్స్ సేకరిస్తారు. వాటిని దగ్గరలోని ప్రభుత్వ ఆసుపత్రిలో ల్యాబ్లో టెస్ట్ చేస్తారు. కేవలం రెండు నిమిషాల్లోనే రిజల్ట్ వస్తుంది. పాజిటివ్ వస్తే గంజాయి వినియోగించినట్లు నిర్ధారిస్తారు. నిందితుల్లో మైనర్లు, స్టూడెంట్లు ఉంటే ఫస్ట్ టైం ఎలాంటి కేసు పెట్టకుండా పేరెంట్స్ను రప్పించి కౌన్సిలింగ్ ఇప్పించి పంపించేస్తారు. పద్దెనిమిదేళ్లు దాటిన వాళ్ల యూరిన్ శాంపుళ్లను మరోసారి హైదరాబాద్ ఫోరెన్సిక్ ల్యాబ్కు పంపుతారు. అక్కడ కూడా పాజిటివ్ వస్తే ఛార్జ్షీట్ ఫైల్ చేసి జైలుకు పంపిస్తారు.